ఈ కార్యక్రమానికి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు,
ఆప్యాయత, అనురాగం, అనుకున్నది సాధించి పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మెగాస్టార్ గారికి సాష్టాంగ నమస్కారం చేసిన తరుణం మనందరి కళ్ళల్లో కూడా నీళ్లొచ్చాయి, ఆనంద బాష్పాలు వచ్చాయి.
అలాగే ముఖ్య రాజకీయ నాయకులు, అలాగే సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఈ సభా ప్రాంగణం మొత్తం బీజేపీ అభిమానులు, తెలుగుదేశం అభిమానులు, మెగా అభిమానులు, నందమూరి అభిమానులతో మొత్తం నిండిపోయింది.
ఒక విజయాన్ని సొంతం చేసుకుని తిరిగి ఇంటికి
ప్రధానమంత్రి మోదీ గారికి పవన్ కళ్యాణ్ గారు తన అన్నయ్య గురించి పరిచయం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నారని చూపిస్తున్నాడు. పిఎం గారు పదా పోదామని వెళ్తున్నారు.
ప్రత్యేకంగా చెప్పారు. అలాగే వేదికకి కుడివైపునున్నటువంటి
పవన్ కళ్యాణ్ గారిని మోదీ గారు చేపట్టుకుని ఎగ్గుపోతున్నారు చూడండి. ఒకవైపు పద్మభూషణ్ మెగాస్టార్, అలాగే మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్
అలాగే
మెగాస్టార్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని చూసి గర్వంగా ఫీల్ అవుతున్నారు. చూడండి తమ్ముణ్ణి ఎంత ఆప్యాయంగా పట్టుకుంటున్నారో.
పెద్దలు బాలయ్య బాబు గారు.
సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్
ప్రధానమంత్రి గారు అందరినీ పరామర్శిస్తున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని, అలాగే నందమూరి బాలకృష్ణ గారిని, ఇలా సభా వేదికపై ఉన్న ముఖ్య ప్రముఖులను పరామర్శిస్తున్నారు. ఈ సభ మొత్తం సూపర్ స్టార్లతో నిండిపోయింది.
30 రూపాయల పింఛన్ ఇస్తే చంద్రబాబు గారు 1995లో.
ఇప్పుడు నాలుగవసారి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారంతో సభ మొత్తం దద్దరిల్లిపోయింది.
మంత్రివర్యుల పేర్లు ఒక్కొక్కరిది చదవటం జరుగుతుంది.
గౌరవనీయులైన గవర్నర్ గారిచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎప్పుడెప్పుడని మెగా అభిమానులు అలాగే జనసేన అభిమానులు ఎదురు చూస్తున్న తరుణం పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
సభా ప్రాంగణం మొత్తం అరుపులతో కేకలతో దద్దరిల్లుతోంది.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అందరినీ పరామర్శించి అన్నయ్య చిరంజీవి గారికి పాదాభివందనం చేశారు.
నారా లోకేష్ గారు.
అన్నంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత అభిమానమో కదా. ఇప్పుడు నారా లోకేష్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
నేను
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
రాష్ట్ర మంత్రిగా కింజరాపు అచ్చెన్నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు.
కింజరా
రాష్ట్ర మంత్రిగా కొల్లు రవీంద్ర గారు ప్రమాణ స్వీకారం చేశారు.
గౌరవనీయ
రాష్ట్ర మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా పొంగూరు నారాయణ గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా శ్రీమతి వంగలపూడి అనిత గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా సత్యకుమార్ యాదవ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా డాక్టర్ నిమ్మల రామానాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా అస్యం మహమ్మద్ ఫరూక్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా ఆనం రామ్ నారాయణ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేశారు. రాష్ట్ర మంత్రిగా పయ్యావుల కేశవ్ గారు ప్రమాణం స్వీకారం చేశారు. అలాగే అనకాని సత్యప్రసాద్ గారు ప్రమాణం స్వీకారం చేశారు.
మరియు కొలుసు పార్థసారథి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే డాక్టర్ డేల శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే గొట్టిపాటి రవికుమార్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే కందుల దుర్గేష్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. మరియు గుమ్మడి సంధ్యారాణి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే రాష్ట్ర మంత్రిగా బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే రాష్ట్ర మంత్రిగా టీజీ భరత్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే రాష్ట్ర మంత్రిగా సంజీవ్ రెడ్డి సవిత గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే రాష్ట్ర మంత్రిగా బి సుభాష్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే రాష్ట్ర మంత్రిగా కొండపల్లి శ్రీనివాస్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే రాష్ట్ర మంత్రిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇవి 2024 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు ప్రమాణం స్వీకారం చేసిన వారి వివరాలు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని జనగణమన పాడి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం.